సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో అధికార Congress పార్టీ ఎదురీదుతోంది. ఇక్కడి నుంచి Congress అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానం నాగేందర్ ప్రచారంలో ఇతర పార్టీల అభ్యర్థుల కంటే వెనకబడి ఉన్నారని సొంత పార్టీ నేతలే చర్చించుకుంటున్నారు. ఎన్నికల సమయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు తటస్థంగా ఉన్న వారిని సైతం కలుపుకుపోయి ప్రచారం చేపట్టాల్సి ఉండగా దానం అటువంటివి ఏమీ చేయటం లేదన్న విమర్శలు వినపడుతున్నాయి. దాదాపు 85% అక్షరాస్యులు ఉన్న సికింద్రాబాద్ పార్లమెంటు స్థానంలో గెలుపు అన్ని పార్టీలకు ఓ సవాలుగా మారింది. ఇక్కడ గెలిచిన పార్టీని కేంద్రంలో అధికారంలోకి వస్తుందనే నమ్మకం కూడా ఉంది. ఈ సెగ్మెంట్ పరిధిలో సికింద్రాబాద్, సనత్ నగర్, జూబ్లీ హిల్స్, ఖైరతాబాద్, నాంపల్లి, అంబర్పేట్, ముషీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటిలో ఖైరతాబాద్ నుంచి కారు గుర్తుతో గెలిచిన దానం నాగేందర్ Congress పార్టీలోకి జంప్ చేశారు. నాంపల్లిలో ఎంఐఎం మినహాయిస్తే ఇతర అన్ని సెగ్మెంట్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇలా ప్రత్యర్థి పార్టీలు బలంగా ఉన్న చోట రెట్టించిన ఉత్సాహంతో ప్రచారం చేయాల్సి ఉండగా ఆయన ఇప్పటి వరకు ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ప్రచారం చేపట్టలేదు. దీంతో గెలుపు ఎలా సాధ్యమని సొంత పార్టీలోని చర్చనీయాంశంగా మారింది. లోక్సభ ఎన్నికల ప్రచారం ముగింపునకు కేవలం 9 రోజుల గడువు, పోలింగ్కు 11 రోజుల గడువు మాత్రమే మిగిలి ఉంది. అయినా ఇప్పటి వరకు దానం నాగేందర్ పార్లమెంటు నియోజకవర్గం అంతటా ప్రచారం నిర్వహించలేదు. దీంతో పార్టీ శ్రేణులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. ఎంతో ముందుగా పార్టీ ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రకటించినప్పటికీ ప్రచారంలో వెనకబడ్డారు. ఒకవైపు ఎన్నికల గడువు సమీపిస్తున్నప్పటికీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థి ప్రజల వద్దకు రాకపోవటం వెనుక బలమైన కారణాలు ఉన్నాయా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటికే ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ ఎంపీగా పోటీ చేసేందుకు అంతగా ఆసక్తి చూపటం లేదనే ప్రచారం జరుగుతోంది. ఎంపీగా ఓటమి పాలైతే రాష్ట్ర మంత్రివర్గంలో చోటు ఇవ్వాలనే కండిషన్తో Congress పార్టీ అభ్యర్థిగా పోటీకి దిగుతున్నారని, ఒకవేళ ఓటమి పాలైనా రాష్ట్ర మంత్రి కేబినెట్లో బెర్త్ దక్కుతుందనే నమ్మకంతో ఉన్నారని, అందుకే పార్లమెంటు అభ్యర్థిగా అంతగా ఆసక్తి చూపటం లేదనే టాక్ వినబడుతోంది. ప్రత్యర్థులు బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్లు ప్రతినిత్యం నియోజకవర్గం వ్యాప్తంగా ప్రచారంలో హోరెత్తిస్తుండగా దానం నాగేందర్ శక్తి సామర్థ్యాల మేరకు ప్రచారం చేపట్టకపోవటం Congress పార్టీ నాయకులు, కార్యకర్తల్లో పలు రకాల అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. పరోక్షంగా బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డికి ఓట్లు చీల్చకుండా మద్దతిస్తూ Congress చేస్తున్న ప్రయత్నాలే ఇవి అంటూ నెటిజన్లు సైతం ఎక్స్, వాట్సాప్ తదితర సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తుండటం గమనార్హం. సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని Congress పార్టీ నాయకులు, కార్యకర్తలందరినీ కలుపుకొని ముందుకు పోవటంలో పార్టీ అభ్యర్థి దానం నాగేందర్ ఫెయిల్ అయ్యారని సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలే మండిపడుతున్నారు. కేవలం తనకు నచ్చిన కొంతమందిని వెంటేసుకుని ప్రచారం చేస్తున్నారని వారు వాపోతున్నారు.
Congress పార్టీ పట్ల అభిమానం ఉన్న దానం తీరుతో ప్రచారంలో పాల్గొనటం లేదని బహిరంగంగా రచ్చకెక్కుతున్నారు. ఏ పదవి లేని వాళ్లకు టికెట్ ఇస్తే వారు ఎలాగైనా గెలవాలనే తపనతో పనిచేస్తారని, ఇప్పటికే ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్కు పార్టీ టికెట్ ఇచ్చి పొరపాటు చేసిందన్న టాక్ కూడా నాయకుల మధ్య వినబడుతోంది. ఒకప్పుడు Congress పార్టీకి కంచుకోటగా ఉన్న సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ పాగా వేసింది. 2014, 2019 ఎన్నికలను బీజేపీ వరుసగా గెలుస్తూ వస్తోంది. ఈ పర్యాయం గెలిచి హ్యాట్రిక్ సాధించాలని బీజేపీ పావులు కదుపుతోంది. అయితే Congress పార్టీ నుంచి టికెట్ దక్కించుకున్న దానం నాగేందర్ ప్రచారంలో అంతగా కనబడకపోవడంతో పోటీ బీఆర్ఎస్ బీజేపీల మధ్యనే ఉంటుందన్న చర్చ జరుగుతోంది.